మహేష్ భాయ్ ముంగట రా కదా భయ్యా, జర వెనక నుంచి ఇస్తే మంచిగా ఉంటుంది.
వెనకకి వీళ్ళు అడ్డమత్తుర్రు అన్న, వెనక పోతే వీళ్ళు పక్కకు అడ్డమత్తుర్రు.
ఏ నమస్తే సీను. జై భూపేందర్.
సుమన్
తండ్రి పేరు శ్రీ, నివాసము ను శ్రీ సర్వసమాజ్
లింగన్న, ఆర్మూర్ అధ్యక్షుడిగా
ఇది
అది జరుగుకుంటా ఆయన ఎట్లా చెప్తారు.
శ్రీ సర్వసమాజ్ సమితి
నవనాథపురం ఆర్మూరు యొక్క
నవనాథపురం ఆర్మూర్ యొక్క అధ్యక్షునిగా
సేవ చేస్తానని, ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిడులకు లోను కాకుండా పదవి గోప్యతను కాపాడుతూ ఎట్టి పక్షపాతమునకు
చేస్తానని, ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిళ్లకు లోను కాకుండా పదవి గోప్యతను కాపాడుతూ ఎట్టి పక్ష
చోటు ఇవ్వకుండా సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని బాధ్యతాయుత బాధ్యతాయుతంగా
చోటు ఇవ్వకుండా సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని బాధ్యతయుతంగా
బాధ్యతాయుతంగా
బాధ్యతాయుతంగా
నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా
నిర్వహిస్తానని భగవాన్ సాక్షిగా ఈరోజు అనగా తేదీ మూడు ఒకటి ఇరవై ట్వంటీ ఫైవ్ శుక్రవారం రోజు
ఈరోజు అనగా తేదీ శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో అందరి సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో అందరి సమక్షంలో ప్రమాణం చేయించున్నాను.
సర్వ సమాజ్ నూతన కార్యవర్గం మరియు అధ్యక్షుల ప్రమాణ స్వీకారంలో అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా నాకు చాలా సంతోషకరమైన రోజు. నా విజయంలో ప్రధాన పాత్ర పోషించిన నా సొంత తమ్ముడితో సమానమైన కొట్టాల సుమన్ ఈరోజు ఆర్మూర్ సర్వసమాజ్ ముఖ్యంగా ఆర్మూరులో ప్రధాన గుండెకాయ అంటే సర్వసమాజ్. సర్వసమాజ్ని నామమాత్రంగా చేశారు. ఏ ఊర్లో కూడా సర్వసమాజ్, మా అంకాపూర్ కావచ్చు, చాలా ఊర్లలో ప్రధాన గుండెకాయ ఉంటుంది. ఈ ఆర్మూరులో అవినీతి రాజ్యమేలుతుంది. దానికి ప్రధాన పాత్ర మీరు కూడా బాధ్యతే. కొత్త కార్యవర్గానికి చెప్తున్నా, ఇసుక ఒకటి రోజు ఐదు వందలు ఎట్లా పెరుగుతుంది? ఎందుకు ఈ రకంగా అక్రమాలు జరుగుతున్నాయి ఆర్మూర్లో? ఇవన్నీ మీరు ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం. కౌన్సిల్ అంటే ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కావచ్చు, వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో నాకు శాసనసభ్యుడిగా చెప్తున్నా, మీకు సమాన గౌరవం ఇచ్చే బాధ్యత నాది, సమాన బాధ్యతలు ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఇక్కడ నుంచి ఆర్మూర్ల ఏ అక్రమాలు జరిగినా మీరే బాధ్యత. రౌడీయిజం స్టార్ట్ అయినా, కబ్జాలు స్టార్ట్ అయినా, కమిషన్లు స్టార్ట్ అయినా మీరు ప్రధాన పాత్ర పోషించాలి. ఎందుకంటే మీరు నిజమైన ప్రజాప్రతినిధులు. ఇక్కడ ఏదైతే ప్రధాన కులాలు ఉన్నాయో ఇరవై తొమ్మిది మంది సభ్యులు, అంటే ఆర్మూరు ఎన్నుకున్నట్లు మిమ్మల్ని, ఆర్మూరు అన్ని కులాలు కలిపి మిమ్మల్ని ఎన్నుకున్నట్లు. ఎవడెవడో ఈ రకంగా ఒకటే రోజు ఇసుక ధరలు పెంచుడు, ఒకరోజే ప్లాట్లు పెంచుడు, ఒకటే రోజు అక్రమ కట్టడాలు, చీకటి దందాలు ఈ రోజు నుంచి బంద్ కావాల్సిందే. ఆడు చుట్టం లేడు, ఈడు బావా లేడు. ముందే చెప్తున్నాను, సర్వ సమాజం ఈ రెండు సంవత్సరాల వరకు మీరు, నేను ఏదైతే ఆశయంతో నచ్చానో రాజకీయాల్లో పేదవాడి గురించి, లేనివాడి గురించి, ఆరుమూరు రకరకాల అక్రమాలు మొదలైనవి మళ్ళా. నేను ఎందుకంటే దూరంలో ఉండడం వల్ల ముఖ్యంగా చెప్తున్నా సుమన్, మీ ఇరవై తొమ్మిది మంది కార్యవర్గం మీద దినేష్ నువ్వు కూడా మీరు ఎవ్వడికి భయపడేది. చూసిన రాష్ట్ర అసెంబ్లీ ఆయన మాట్లాడేది ముఖ్యమంత్రితో కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఊపుకునే రాలేదు మాకు కూడా కూర్చునే సీటు, తొక్కి తొక్కి వచ్చిన సీట్ ఎమ్మెల్యే సీటు. కాబట్టి ఆర్మూరు కూడా.